కాకినాడ గాంధీనగర్లో ఉన్న రమ్య కాలేజీలో పూర్తి స్థాయిలో అధ్యాపకులు లేరని, సరైన తరగతి గదులు కూడా లేవని ఎస్ఎఫ్ఐ విద్యార్థినులు ఆరోపించారు. హాస్టల్లో నాణ్యమైన భోజనం పెట్టడం లేదని, హాస్టల్ వార్డెన్ కూడా రాలేదన్నారు. రమ్య కళాశాల మేనేజర్ పితాని అన్నవరం విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, అతనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్ఎఫ్ఐ విద్యార్థినులు కలెక్టర్ కార్యాలయం బయట నిరసన వ్యక్తం చేశారు. కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు ఇచ్చారు.
అధ్యాపకులు నియమించాలి. జిందాబాద్. కాలేజీలో పూర్తి స్థాయి అధ్యాపకులు నియమించాలి.
మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళండి. మీరు వెనక్కుండండి కొద్దిగా. ఓకే దా దా.
మీరు ఇంకా ఓకేనా? నా పేరు ఎం గంగా సూర్బాయ్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే కాకినాడ గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రమ్య కాలేజీలో B S C nursing first year, second year చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే ఆ కాలేజీలో పద్దెనిమిది వేల రూపాయలు ఫీజు అని చెప్పి తొంభై వేల రూపాయలు ఫీజులు అధికంగా వసూలు చేస్తూ ఉన్నారు. అదే కాలేజీలో ఏదైతే తొంభై వేల రూపాయలు ఫీజులు వసూలు చేసినా కానీ ఈరోజు ఆ కాలేజీలో పాఠాలు చెప్పడానికి కనీసం అధ్యాపకులు లేరు. కేవలం ఒక నెల రోజులు మాత్రమే కాలేజీలో అధ్యాపకులు పెట్టి మిగతా మొత్తం అంతా కూడా మీరు చదివేసుకోండి, మీరు చదువుకోలేరా, మీరు ఏమైనా చిన్నపిల్లలు అంటూ ఈరోజు విద్యార్థుల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అదేవిధంగా ఈ రమ్య కాలేజీలో హాస్టల్ విద్యార్థులకి ఏదైతే నాణ్యమైన భోజనం లేదు. ఒకే రూమ్లో నలభై నుంచి యాభై మంది విద్యార్థుల్ని ఈరోజు ఈరోజు అడుగుతూ ఉన్నాడు. అంటే హాస్టల్లోకి రమ్య కాలేజీ ఎండి ఎందుకు వెళ్ళాలి? అమ్మాయిలకి రక్షణ లేదు ఈ కాలేజీలో. కాబట్టి వెంటనే రమ్య కాలేజీ ఎండి క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ హాస్టల్ విద్యార్థులందరికీ సౌకర్యం కల్పించాలి. లేకపోతే కలెక్టర్ గారు స్పందించి ఈ కాలేజీలో చదువుకునే విద్యార్థులందరికీ గవర్నమెంట్ కాలేజీలో కానీ లేకపోతే వేరే కాలేజీలో కానీ సీట్లు ఎలా చేయాలని మేము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.